శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, చాలా సంతోషం. ఈ జ్యోతిష్యం ద్వారా ఎంతో కొంత మానవాళికి సేవ చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఏదో డబ్బులు సంపాదించాలని, దేని ద్వారా మోసాలు చేయాలని, దీని ద్వారా ఏదో లబ్ధి చేకూరాలని, ఏదో పేరు ప్రఖ్యాతులు రావాలని నా ఉద్దేశం కాదు. నాకున్న జ్ఞానాన్ని, నాకున్న విజ్ఞానాన్ని ఇతరులకు పంచి వారి మంచి చెడులు నా వల్ల జరిగితే సంతోషించేవాడిని. గత వారంలో ఒక సమస్యతో వచ్చారు నా దగ్గరికి. వారి సమస్య పరిష్కరించాను. ఆ సమస్య పరిష్కరించినందుకు చాలా సంతోషపడ్డాను. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే సులువుగా పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. దాన్ని ఆచరించండి, ఆనందంగా ఉండండి. ఈరోజు చాలా చాలా మంది నాకు మెసేజ్లు పెట్టారు, నన్ను అడుగుతున్నారు, గురువుగారు నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఈ ఆర్థిక పరిస్థితి సరిచేసుకోవాలంటే ఏం చేయాలి? ఆ అంశం కూడా మాట్లాడుతున్నాను. ఎవరైనా కానివ్వండి, షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవతం. 7 భాగాలు మన పనిని విభాగాలుగా చేసుకుంటే 6 భాగాలు నువ్వు శ్రమపడాలి. 6 భాగాలు శ్రమపడ్డప్పుడు నీ యొక్క శ్రమను గుర్తించి 7వ భాగంలో ఆ భగవంతుడు నీకు సహాయం చేస్తాడు. కానీ నేను మొట్టమొదలే నేను భగవంతుని మీద ఆధారపడతాను, నేను పని చెయ్యను, వ్యాపారం చేయను, ఉద్యోగం చేయను, మా తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు ఉన్నాయి, దాని మీద ఆధారపడతానంటే ఆ సర్వేశ్వరుడు ఒప్పుకోడు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస. ఎవరైతే శ్రమ పడతారో వారి వెనుక విజయం అంటూ ఉంటుంది. తేరగా కూర్చొని తింటే కొండలు కొండలు కరిగిపోతాయి, దానివల్ల లాభం లేదు. మీరు ఎంత అనుకున్నా కానీ మీ దగ్గర డబ్బు నిలవదు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిపోయిన తర్వాత డబ్బు మన దగ్గర నిలవదు. ఆ డబ్బు నిలవాలంటే ఇలాంటి విలాసవంతమైన జీవితాలన్నీ వదిలేసేయాలి. నిర్భయంగా చెప్తున్నాను, మీకు ఏమన్నా అనుకోండి, మీరు ముందు పొదుపు చేయడం నేర్చుకోండి. కొంతమంది కుటుంబీకులు మొత్తం కష్టపడుతూ ఉంటారు, డబ్బులు బాగా వస్తాయి, కానీ పొదుపులు కూడా చేస్తారు. కానీ ఏదో ఒక ఖర్చు పడి ఆ డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. వారికి ఇబ్బంది, అనుకోని కష్టాలు, అనుకోని అనారోగ్య సమస్యలు, అనుకోని ఖర్చులు. సరే, ఒక వివాహం చేశాము, అది ఖర్చు అయింది, దానికి అప్పు అయిందంటే అది వేరు. అలా కాదు, వృధాశ్రమ, వృధా ప్రయాస ఇవన్నీ జరుగుతాయి. ఎంత కూడబెట్టాలనుకున్నా వాళ్ళు సాధ్యం కాదు, ఏదో ఆపద వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. 1,00,000 రూపాయలు సమకూర్చాలంటే ఒక్కొక్క చిన్న కుటుంబాలు దానికి ఒక చీటీ వేసి దానికి ఒక 2 సంవత్సరాల కాలం వెచ్చిస్తూ ఉంటారు. కానీ 1,00,000 రూపాయలను వృధా చేసేవాళ్ళు 3 రోజులు వృధా చేసేవాళ్ళు ఉంటారు.
కాబట్టి ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే కొంత పొదుపుతో పాటు, కొంత దైవ సంకల్పంతో పాటు, దాంతోపాటు జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా చూసుకోవాలి. ఆ దోషాల వల్ల కూడా మీరు డబ్బు నిలవదు. ఇంట్లో డబ్బు నిలవాలంటే అది లక్ష్మీదేవతతో సమానం కదా మనకు డబ్బులు. మన ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉండాలి. ప్రతినిత్యం దైవారాధన చేయాలి, సత్యవాక్కును చేయాలి, ఏదో ఒక దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. దాంతోపాటు జాతకంలో దోషాలు లేకుండా చూసుకోవాలి. ఎవరి జాతకంలోనైనా కానీ ముఖ్యంగా లగ్నం నుంచి రెండవ ఇల్లు, జాతకంలో లగ్నం నుంచి రెండవ ఇల్లు అది ధనస్థానానికి సంబంధించింది. అక్కడ కనుక సరైన గ్రహాలు లేకుండా ఆ గ్రహాధిపతి ఏదైనా దుష్టగ్రహంతో కలిసి ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బు నిలవదు. మీరు ఏం చేసినా డబ్బు నిలవదు. వస్తాయి, రాత్రి వస్తాయి, పొద్దున వెళ్ళిపోతాయి. వ్యాపారం చేస్తారు, వ్యాపారంలో వస్తాయి, మళ్ళీ సాయంత్రం వరకు వెళ్ళిపోతాయి. ఏదైనా కొనాలనుకుంటాం డబ్బు పెట్టి, అది సమయానికి ఆ డబ్బులు రావు, అది కొనలేవు. ఒక ఇల్లు కట్టాలనుకుంటాం, అది కాదు. అలాగే 11వ స్థానం లాభస్థానం అంటారు దాన్ని. మనం ఏ ఉద్యోగం అయితే చేస్తున్నామో, ఏ వ్యాపారం అయితే చేస్తున్నామో ఆ వ్యాపారము తనకు అనుకూలంగా ఉంటేనే కానీ అది నిలబడుతుంది. బలవంతంగా చేసే వ్యాపారాల వల్ల లాభం రాదు. కొంతమందిని గమనిస్తే వారి ఇష్టం లేకున్నా కానీ అది తప్పక చేయవలసిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. దానివల్ల వాడు సంతృప్తిగా ఉండడు, ఆ వ్యాపారం నడవదు. కొన్ని ఉద్యోగాలు కూడా బలవంతంగా చేయవలసిన అవసరం వస్తూ ఉంటుంది కుటుంబ నేపథ్యం వల్ల. కానీ ధైర్యం చేసి కనుక అది నాకు వద్దు అని వేరే దానికి వెళ్తే వాళ్ళు సక్సెస్ అవుతారు. కానీ ఇష్టం లేకున్నా కానీ కుటుంబ నేపథ్యం వల్ల ఆ ఉద్యోగం చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. దానివల్ల ఆర్థికంగా రాదు. ఏది ఏమైనప్పటికీ జాతకంలో కనుక 2వ స్థానం, 11వ స్థానం, ఈ రెండు స్థానాలు కనుక మనకు దోషపూరితంగా లేకుండా ఉండదంటే ఇవాళ కాకుండా రేపైనా సంపాదిస్తాం. 30 ఏళ్ళు 40 ఏళ్ళు పడినా కానీ ఏదో చిరు ఉద్యోగాలు చేసుకుంటూ దానికే అలవాటు పడిపోయి జీవితాన్ని అంకితం చేసి 5,000, 4,000, 10,000, 15,000, 20,000 జీతంతో దానికే అలవాటు పడిపోయి చేస్తూ ఉంటే మూసలో పోసినట్టు జీవితం ఉంటుంది. ఏదైనా కొత్త దారిని వెతికే ప్రయత్నం చేయరు. ఆ ప్రయత్నం చేయకపోతే మనకు ఏది సహకరించదు. వచ్చింది చాలు అనుకొని కూర్చుంటే నువ్వు డబ్బులు ఎలా సంపాదిస్తావు? అవసరాలు ఎక్కువ, ఆదాయం తక్కువ. ఏదో ఒకసారి ఉగాది నాడు చూసుకొని నాకు ఆదాయం 11 ఉంది, ఖర్చు 2 ఉంది అనుకుంటే సరిపోదు. గోచారం అనేది తాత్కాలికంగా ఉపయోగపడేది, కానీ జీవితంలో ఒక ఉన్నత స్థాయిగా డబ్బు సంపాదించాలన్నా కానీ, ఒక నూతన గృహాన్ని కొనాలనుకున్నా కానీ అది jatakam ద్వారా తెలుసుకోవచ్చు. రెండవ ఇల్లు కనుక కరెక్ట్గా ఉండి, 11వ ఇల్లు కనుక కరెక్ట్గా ఉండేది ఉంటే నీకు బాగా డబ్బులు వస్తాయి. ఇక చాలా అష్టదరిద్రంగా ఉన్నాం, ఏమి చేయలేని స్థితిలో ఉన్నాం గురుగారు, అప్పుల బాధపడుతున్నాం, ఎలా? ముందు జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి, ఆ గ్రహాన్ని శాంతింపజేసుకోవాలి. అది కూడా కాదు, ఒకటే ఒకటి శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని పూజించాలండి. రోజు దీపం వెలిగిస్తాం, రోజు నైవేద్యాలు పెడతాం, రోజు ధూపదీపాలు పెడతాం, కానీ దేవుడు మాకేమి ఇస్తలేడండి. ఎందుకు ఇవ్వడు? ఎవరికి ఇస్తాడు? ఖచ్చితంగా ఇస్తాడు. వేల మంది, లక్షల మంది ఆరాధిస్తున్నారు, గుళ్ళకు కిక్కిరిసిపోతున్నాయి. ఎందుకు పోతున్నారు? పనిలేకపోతున్నారా? వారు అనుకున్న సంకల్పం కరెక్ట్ అయ్యేది ఉంటే ఖచ్చితంగా భగవంతుడు చేస్తాడు. అక్కడ చెప్పే పెద్దవాళ్ళ మాటలు వింటున్నారు, ప్రవచనాలు వింటున్నారు, వారందరూ బాగుపడుతున్నారు. కానీ మనం ఎవరి మాట వినం, ఏ జాతకాన్ని నమ్మం, ఏ భగవంతుణ్ణి నమ్మం. కానీ నాకు మాత్రం డబ్బులు రావాలి, వ్యసనాలు మానుకోం, అన్నీ కావాలి, అన్ని సుఖాలు కావాలి, అన్నీ కావాలి, ఖర్చులు కావాలి, కానీ డబ్బు మాత్రం మిగిలాలి. ఎలా సాధ్యమవుతుంది? అందుకే మళ్ళీ చెప్తున్నాను, షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవతం. మన యొక్క పనిని 7 విభాగాలుగా చేసుకుంటే 6 భాగాలను కష్టపడాలి, 7వ విభాగం భగవంతుడు ఇస్తాడు. దాని తద్వారా మనకు ఆర్థిక వెసులుబాటు అవుతుంది. లేదా జాతక పరిశీలన చేసుకుని గ్రహాన్ని శాంతింప చేసుకోవాలి. లేదా లక్ష్మీ ఆరాధన చేయండి. లక్ష్మీ యంత్రం ఉంటుంది ఒకటి, దాన్ని మీ గోత్రనామాల పైన జపదపాదులు కావించి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము చేసి అమ్మవారి యొక్క యంత్రాన్ని పంపిస్తాను. దాన్ని నిత్యం పూజించండి. ఒక సంవత్సర కాలంలో మీ ఇంట్లోకి డబ్బుకు కొదువే ఉండదు. ఇది 100కు 100 పాలు నిజం. ఎంతోమందికి ఈ అవకాశాన్ని కలిగించాను, వారందరూ హ్యాపీగా ఉన్నారు, దాంట్లో నేను కూడా ఉన్నాను. అనుమానపడవలసిన అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ అమ్మవారి కృప సంపాదించాలంటే ఒక యంత్రపూరితమైన విషయంతో కనుక ముందుకు వెళ్ళేది ఉంటే అవుతుంది. మీకు ఈ ఆర్థిక వెసులుబాట్లు పోవాలనుకుంటే, jatakam పరిశీలన చేసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు పరిష్కార మార్గాన్ని చూపెడతాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.